మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండునుగాక. యేసుక్రీస్తు ప్రేమయందు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు. మన ద్వారా దేవుడు మహిమపడినట్లుగా మనము ఆత్మీయతలో అభివృద్ధి చెంది ఉందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి మన యొక్క విశ్వాసపు స్థితికి, మన ఆత్మీయ ప్రయాణమునకు, దేవుని యొక్క రాజ్య వ్యాప్తిలో మన ప్రయాసకు, ఈ లోకంలో దేవుని ప్రేమను ఇతరులకు వెల్లడి చేయుటకు మనము చూపించేటువంటి చొరవకు అనేక ఆటంకములు కలుగుతువి అని పరిశుద్ధ గ్రంథము ఇంతకుముందే తెలియజేసి ఉన్నది. అయితే ఆటంకములను మనం అధిగమించి క్రీస్తు ప్రేమను ప్రకటించటంలో, క్రీస్తు యొక్క రాజ్య సువార్త వ్యాప్తిలో, అలానే మన విశ్వాసపు స్థితిగతులలో, మన ఆత్మీయ ప్రయాణముల్లో మనము గమ్యాన్ని చేరటానికి ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క లేఖనాల నుండి ఈ అంశం గురించి మనము దేవుని యొక్క స్వరాన్ని వినటానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో రోమీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రికలో 16వ అధ్యాయము 17వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగచేయు వారిని కనిపెట్టియుండుడని మిమ్ములను బ్రతిమలాడుకొనుచున్నాను అంటున్నాడు. ఆత్మీయ తండ్రి అయినటువంటి పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ ఈ యొక్క దేవుని యొక్క బోధలో కానీ, విశ్వాసపు స్థితిలో కానీ, మన ఆత్మీయ ప్రయాణంలో కానీ, దేవుని ఎడల మనకున్నటువంటి నిరీక్షణను గురించి కానీ మనము ప్రయాసపడుతున్నప్పుడు, ప్రయత్నం చేస్తున్నప్పుడు మనలో భేదములు కలిగించేవి, మన యొక్క ఈ స్థితికి ఆటంకములు కలిగించే అంశములుంటవి, కలిగించేటువంటి వ్యక్తులుంటవి. వాటిని మనము గమనించాలని, వాటి యందు కనిపెట్టి ఉండాలని, వాటి ఎడల మనము అప్రమత్తమై జాగ్రత్త కలిగి ఉండాలని దైవజనుడు సంఘబిడ్డలను విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క భక్తి జీవితము బహుశ్రేష్టముగా ఉండొచ్చు. మీ పరిచర్య లేదా సేవ ఉజ్జీవముగా ఉండొచ్చు. మీ సంఘము క్షేమాభివృద్ధిలో ఉండొచ్చు.
ఆ సమయంలోనే అపవాదికి మన ఎడల కుబుద్ధి లేదా ఒక విచక్షణ లేనటువంటి పాపపు కుట్ర ఆలోచన కలుగుతుంది. అది మనలో ఉన్నటువంటి ఈ ఆత్మీయ వర్ధనమును చూసి, అభివృద్ధిని చూసి వాడు అసూయతో దానిని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తాడు. వాటి విషయమై మనము జాగ్రత్త కలిగి ఉండాలి, వాటిని మనము కనిపెట్టి ఉండాలి అని పౌలు గారు సంఘమునకు తెలియజేస్తూ ఉన్నాడు. వాటి ఎడల మనము అప్రమత్తమై ఉండని ఎడల, జాగ్రత్త కలిగి ఉండని ఎడల మన యొక్క శ్రేష్టమైనటువంటి విశ్వాసపు స్థితి తొట్టుపాటు పడవచ్చు. మన యొక్క ఆత్మీయ ప్రయాణము వెనుకడుగు వేయవలసి ఉండొచ్చు, లేదా దేవుని యొక్క సువార్త వ్యాప్తికి అవరోధాలు ఏర్పడవచ్చు, లేదా దేవుని యొక్క ప్రేమను ఇతరులకు పంచటానికి ఆటంకాలు కలగవచ్చు. ఈ ఆటంకాలను, అవరోధాలను మనము కనిపెట్టాలట. మనము వాటి విషయమై ఒక ఆలోచన చేయాలి అని దేవుని లేఖనాలు తెలియజేస్తున్నవి. ఈ ఆటంకాలు అనేక చోట్ల మనము సహజ జీవనంలో, దైనందిక జీవనంలో కూడా చూస్తూ ఉంటాం. ఒక పరుగు పందెంలో గనక ఆ జట్టి అయినటువంటి వారు పరిగెత్తుతున్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన పరుగు పందెములలో హర్డిల్స్ అని ఉంటాయి, ఆటంకాలు ఏర్పరుస్తారు. ఈ ఆటంకాలను కూడా దాటుకొని వేగముగా తమ లక్ష్యాన్ని చేరటం ఆ యొక్క జట్టి అయినటువంటి వాడు విజయాన్ని పొందేటువంటి వాడికి బహుమానము ఏర్పరచబడి ఉంటుంది. అనేకమైనటువంటి కార్ రేసుల్లో కూడా మనం చూస్తూ ఉంటే కష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి మార్గాలను వారు ఏర్పరుస్తారు. లోయలు, కొండలు, గుట్టలు, రాళ్ళు అన్నిటినీ కూడా అధిగమించి వారు ఆ యొక్క వాహనాన్ని నడిపి గమ్యానికి అందరికన్నా ముందు క్షేమంగా చేరాలి. అట్టివారే బహుమానము పొందటానికి అర్హులు. అదే రీతిగా ఇప్పుడు ఉన్నటువంటి మన విశ్వాస స్థితి మాత్రమే కాదు, ఇప్పుడు ఉన్నటువంటి మన ఆత్మీయపు ప్రయాణపు స్థాయి కాదు, కానీ ఇది అంతము వరకు, మన యొక్క ప్రాణము పోయే వరకు లేదా ప్రభు యొక్క రాకడ వచ్చే వరకు మనము ఈ ప్రయాణంలో ఈ అవరోధాలను ఎదుర్కొంటూ వాటిని అధిగమిస్తూ మన లక్ష్యాన్ని చేరాలి. దేవుని యొక్క హృదయ వాంఛ అయినటువంటి సర్వలోకమునకు సర్వజనులకు సువార్తను వ్యాప్తి చేసే పనిలో మనము నిఘ్నమై ఉండాలి. దేవుని లేఖనాలు కొన్ని సూచనలు మనకు తెలియజేస్తున్నవి. ఎలాంటి అవరోధాలు విశ్వాసికి వస్తాయి, ఎలాంటి అవరోధాలు ఒక సువార్తికునికి వస్తవి అని కనుక మనం గమనిస్తే, మొదటి అవరోధము అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 13వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది.
కొందరైతే వీరు క్రొత్త మద్యము నిండి ఉన్నారని అపహాసము చేసిరి అని రాయబడి ఉన్నది. పెంతెకోస్తు దినము నాడు శిష్యులతో పాటు ప్రజలందరూ, విశ్వాసులందరూ దేవుని యొక్క స్థితిని వారు చక్కగా ఎదుర్కొన్నారు. పరిశుద్ధ ఆత్మ అగ్ని వలె విస్తరించి వారి మీద ఆవరించబడినప్పుడు ఈ విశ్వాసులు, దేవుని యొక్క శిష్యులు, దైవజనులుగా ఉన్నటువంటి వారు, అపోస్తులు దేవుని యొక్క ఆత్మను నిండినటువంటి వారై వారు ఆత్మాభిషేకముతో వారు క్రొత్త భాషలో మాట్లాడిరి. వారి యొక్క స్థితిని చూసినటువంటి విశ్వాసము లేనటువంటి వారు, దేవుని యొక్క స్థితికి వ్యతిరేకమైనటువంటి వారు పలికినటువంటి మాట ఇది. ఈ దైవజనులను, అపోస్తులను, విశ్వాసులైనటువంటి వారిని, ఆత్మతో నింపబడినటువంటి వారిని చూచిన వారు అంటున్నారు, వీరైతే క్రొత్త మద్యము నిండి ఉన్నారని అపహాసము చేసిరి. దేవుని బిడ్డలు మద్యము సేవించారు అని వాళ్ళు పరిహాసం చేస్తున్నారు, హేళన చేస్తున్నారు. వారి ఆత్మీయ స్థితిని, దేవుడు వారిలో నింపబడి ఉన్నటువంటి స్థితిని, వారిలో ప్రార్థనాపూర్వకంగా వస్తున్నటువంటి మూల్గులను చూసిన తర్వాత వారు దేవుని స్థితిని ఎన్నక ఉన్నారు. అవిశ్వాసులు, అన్యజనులు, విశ్వాసములో క్షీణించినటువంటి వారు విశ్వాసులైన వారిని చూసి అపహాస్యం చేస్తున్నారు. దేవుని బిడ్డలట మద్యము సేవించి ఉన్నారంటున్నారు. ఈ మద్యపు మత్తులో వీరేదో మాట్లాడుతున్నారు, వారికి తెలియని మాట, మనకు తెలియనటువంటి భాష ఏదో మాట్లాడుతున్నారు, అర్థము పర్థము లేనటువంటి మాటలు కూడా పలుకుతున్నారు అని బహుశా వాళ్ళు అపహాస్యం చేస్తుంటారు, హేళన చేస్తుంటారు. ఈ మధ్య మనము ఈ లోకంలో కూడా వింటూ ఉన్నాం, గొప్ప సేవకులు, ఆత్మీయ జ్ఞానము కలిగినటువంటి వారు, బహు విస్తారంగా వాడబడుతున్నటువంటి వారు, ఆ సేవకుల విషయములో వారి ఆత్మీయ స్థితిని గుర్తెరగక వారి మీద అభాండాలు మోపాలని చెప్పి సేవకులు మద్యము సేవిస్తున్నారు, సేవకులు క్రమములో లేకుండా ఉన్నారు, సేవకులలోనే క్రమశిక్షణ లేదు, లేదు సేవకులలోనే విశ్వాసులలోనే భయము లేదు. సేవకులను, విశ్వాసులను, దేవుని యొక్క ఆత్మపూర్లైనటువంటి వారిని, పరిశుద్ధులను కూడా వేషధారణులుగా పరిగణలోకి తీసుకుంటున్నారు. ఎక్కడో జరిగే అమర్యాదపూర్వకమైనటువంటి సంఘటనలను బట్టి శ్రేష్టమైనటువంటి దైవజనులకు కూడా ఈ నింద ఆపాదించబడింది. ఈ నింద అనేక మంది మంచి విశ్వాసులకు కూడా, దేవుని బిడ్డలకు కూడా పదే పదే ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇలాంటి నింద కాకపోయినా వేరే రకపు పాపాన్ని సేవకుల మీద వారు ఆరోపిస్తూ ఉంటారు. వేరే రకపు కుట్రను, వారు ఈ దైవజనుల మీద, విశ్వాసుల మీద వారు ఆపేక్షిస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయంలో మనం అప్రమత్తమై ఉండి విమర్శకు కూడా లోను కాకుండా ఉండాలి. సేవకులు, విశ్వాసులు లోకములో నిందింపబడకుండా, అపహసించబడకుండా, ఆరోపించబడకుండా వాళ్ళు జాగ్రత్తగా తమ జీవితాన్ని కొనసాగించాలి. విమర్శకు కూడా అవకాశం ఇవ్వకుండా ప్రయత్నించాల్సి ఉంటుంది. దేవుని లేఖనాలు ఒక సలహాను మనకు చెప్తున్నవి. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 17వ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది, మీరు ఎన్నటికెన్నటికి సిగ్గుపడకయు నిశ్చయమందకయు ఉందురు అంటున్నాడు. దేవుని బిడ్డలు దేవుని యొక్క సహాయమును బట్టి ఎన్నటెన్నటికీ వారు సిగ్గుపడరట, ఎన్నటెన్నటికీ వాళ్ళు విస్మయం అందరూ అంటున్నారు. దేవుని బిడ్డలు ఆత్మీయతతో, పరిశుద్ధతతో ఆ దేవుని యొక్క వాత్సల్యాన్ని గనక కొనసాగిస్తూ ఉంటే వారు ఎన్నటెన్నటికి సిగ్గుపడక ఉంటారు. వారు ఎన్నటెన్నటికి అన్యుల యొక్క క్రియలను బట్టి విస్మయము నొందకుండా ఉంటారు అని తెలుపబడింది. అలానే రోమీయులకు రాసినటువంటి పత్రికలోనే 10వ అధ్యాయము 11వ వచనములు అంటాడు, ఆయన యందు విశ్వాసముంచు వాడెన్నడను సిగ్గుపడకయున్నానని చెప్పుచున్నాను అంటున్నాడు. ప్రభువారిచ్చినటువంటి సూచనే, దేవుని ఎడల విశ్వాసము పరిపూర్ణంగా కలిగినటువంటి వాడు ఎన్నటెన్నటికి సిగ్గుపడక ఉంటాడట. మనము అన్యుల చేత లేదా అపవాది సంబంధికుల చేత పరిహాసము పొందకుండా, హేళన చేయబడకుండా ఉండాలి అంటే మనము విశ్వాసములో స్థిరంగా ఉండాలి. ఎందుకంటే మనలను ఆయన ఇతరుల ఎదుట సిగ్గుపరచనీయడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది సువార్తికులు లేదా విశ్వాసులు ఎదుర్కొనేటువంటి మొదటి ఆత్మీయ ప్రయాణపు ఆటంకం. రెండవ మాటను గనక చూస్తే అపోస్తుల కార్యంలోనే 5వ అధ్యాయము 23వ వచనం, అక్కడ రాయబడిన మాట, ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపించలేదా అంటున్నాడు అపోస్తులను చూసి. అపోస్తులు దేవుని యొక్క ఆత్మపూర్ణులై ప్రభువారు చెప్పినటువంటి సర్వలోకమునకు వెళ్ళి సర్వజనులకు సువార్త ప్రకటించుడి అనే అటువంటి దేవుని మాట చెప్పి యేసుక్రీస్తు నామమున పాపులందరినీ మారు మనస్సును కలుగచేసి వారిలో యేసుక్రీస్తు నామమున బాప్తిజం ఇచ్చుడి, సువార్త బోధించుడి అనేటువంటి దేవుని యొక్క ఆజ్ఞను, సూచనను వాళ్ళు అనుసరిస్తూ విస్తారమైనటువంటి సువార్త పరిచర్య చేస్తున్నారు. అది ఎరిగినటువంటి ప్రధాన యాజకుడు వీళ్ళ ఎడల ఒక గొప్ప హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాడు. ఆ ప్రధాన యాజకుడు అంటున్నాడంట, మీరు ఈ నామమును బట్టి, అంటే యేసుక్రీస్తు నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపించలేదా అంటున్నారు. దేవుని బిడ్డలు దేవుని నామాన్ని ప్రకటించకూడదు అని అధికారులు హెచ్చరిస్తున్నారు, మత బోధకులు హెచ్చరిస్తున్నారు, ధర్మశాస్త్ర ఉపదేశకులు హెచ్చరిస్తున్నారు. ఈ లోకములో ఇతర ప్రజల మెప్పు పొందాలనుకునేవారు దేవుని బిడ్డల యొక్క సువార్త పరిచర్యలో ఆక్షేపణలు కలుగజేస్తున్నారు. మేము మీరు చెప్పకూడదు అని హెచ్చరించాం కదా, అయినా మీరు ఎందుకు ఇలానే ప్రవర్తిస్తున్నారు అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాకు కూడా అనేక పర్యాయాలు ఈ యొక్క సువార్త పరిచర్యలో, వీధి సువార్త పరిచర్యలో అనేక ప్రాంతాల్లో ప్రతి నెల చేయబోయేటువంటి ప్రతి వీధి సువార్త పరిచర్యలో, స్థిరంగా ఉన్నటువంటి మందిరము ప్రదేశంలో కూడా ఎందుకు మీరు మా మధ్య ఈ యొక్క యేసుక్రీస్తు నామం గురించి మీరు ప్రకటన చేస్తున్నారు? ఎందుకు మత మార్పిడులు చేస్తున్నారు? ఒక మంచి ప్రజలకు అందచేయటానికి, వారిలో సమాధానము కలుగ చేయటానికి, వారి ఆత్మ విషయమై సంరక్షణను సిద్ధపరచటానికి వీరు సేవకులు, బోధకులు, విశ్వాసులు వారు ప్రాణాలను కూడా ఎంచకుండా వారు ప్రయాసపడుతుంటే అనేకమైనటువంటి అపవాది సంబంధికులు, వ్యతిరేకులు వీరిని ఆక్షేపణ చేస్తున్నారు. సువార్తను చెప్పకుండా, సువార్తను వినపడనీయకుండా వారు అనేక రూపాలుగా వారిని ఆక్షేపణ చేస్తున్నారు, హింసిస్తున్నారు, బెదిరిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు, ప్రారదోలుతున్నారు. ఎన్నో సంభవాలను మనము మీడియాలో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం, లేదా ఆ సేవకుల యొక్క ఆ మందిరపు యొక్క ఛానల్స్లో మనం చూస్తున్నాం. మారుమూల గ్రామంలో దేవుని యొక్క ప్రేమ తెలియనటువంటి చోట వారికి సహాయం చేస్తూ దేవుని యొక్క ప్రేమను తెలియజేసే చోట కూడా ఆటంకాలు ఉన్నవి. ఎందుకు అంటే వీరు సంతోషంలోకి వస్తున్నారని, సమాధానంలోకి వస్తున్నారని కొంతమంది యొక్క స్వార్థముతో వారు ఇలాంటి ఆటంకాలు చేస్తున్నారు. ఇక్కడ అపోస్తులను కూడా ప్రధాన యాజకుడు ఆక్షేపణ చేస్తున్నాడు. వీరు గనక బోధ చేస్తే, ప్రజలు ఆకర్షింపబడితే నా యాజకత్వం పోతుంది, నా యొక్క మెప్పు పోతుంది, నా గొప్పతనము పోతుంది, నాకున్నటువంటి ఆ శ్రేష్టమైన స్థితి పోతుంది అని ఆ ప్రధాన యాజకుడు వ్యక్తిగతంగా తన అధికారం గురించి ఆలోచన చేస్తున్నాడు. కానీ ప్రజలకు సహజముగా కావలసినటువంటి దేవుని యొక్క సువార్త విషయములో అతనికి లక్ష్యము లేకుండా ఉంది. ఇది రెండవ రకపు ఆక్షేపణ. దేవుని యొక్క వార్తను తెలియకుండా ఆక్షేపించడం రెండవది. దేవుని బిడ్డలను పరిహసించడం మొదటిది. అందుకనే పేతురు గారు తన యొక్క మొదటి పత్రికలో 2వ అధ్యాయము 4వ వచనంలో చెప్తాడు, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును అయినటువంటి సజీవమైనటువంటి రాయియగు ప్రభువు నొద్దకు మనము వచ్చి ఉన్నాము అంటున్నాం. ఇలా సువార్తలో ప్రయాసపడేవాళ్ళు, వ్యతిరేకింపబడేవాళ్ళు, ఆక్షేపణ పొందేవాళ్ళు, శ్రమ పొందేవాళ్ళట ఈ లోకములో సాధారణ మనుషులతో వారు విమర్శించబడ్డా, విసర్జించబడ్డా, వ్యతిరేకించబడ్డా, ఆక్షేపించబడ్డా ఈ సువార్తికులు, ఈ దేవుని బిడ్డలు, ఈ విశ్వాసులు దేవుని దృష్టికి ఏర్పరచబడినటువంటి వారు. వీరు అమూల్యమైనటువంటి వారు, వీరు సజీవముగా ఉన్నటువంటి వారు. వీరందరూ ప్రభువునొద్దకు చేరుటకు సిద్ధమై ఉన్నారు అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలకు తాత్కాలికంగా ఈ అవరోధాలు ఉంటవి, కానీ స్థిరపడి నిలబడి వాళ్ళు విశేషమైనటువంటి ఆ సువార్త పరిచర్యలో ఉంటే దేవుడు అంటున్నాడు, ప్రియమైన బిడ్డలారా, మీరు నా దృష్టిలో ఏర్పరచబడినటువంటి వారు, మీతో నిత్య జీవము ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ప్రభువు నొద్దకు వచ్చి ఉన్నారు అని తెలియజేయబడి ఉన్నది. అపహాస్యాన్ని మనము విశ్వాసముతో జయించవచ్చు. దేవుని యొక్క వ్యతిరేకతను మనము ఆయన యందు స్థిరమైనటువంటి స్థితిని బట్టి మనము జయించవచ్చు అని తెలియజేస్తూ ఉన్నాడు. మూడవ వ్యతిరేకత ఏమిటంటే అపోస్తుల కార్యము 5వ అధ్యాయము 17వ వచనములో, ప్రధాన యాజకుడును అతనితో ఉన్న వారందరూ అనగా సద్దూకయ్యుల తెగవారు లేచి మత్సరపడి నిండుకొని వారు అపోస్తులను బలవంతముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. ఈ పరిహాసము చేసినటువంటి వారు, ఈ ఆక్షేపణ చేసినటువంటి వారు, హెచ్చరిక చేసిన వారు అయినప్పటికీ అపోస్తులు, దేవుని బిడ్డలు, విశ్వాసులు స్థిరంగా దేవుని యొక్క బోధలో, సువార్తలో విస్తారంగా పనిచేస్తూ ఉంటే, ఇప్పుడు ఈ ప్రధాన యాజకుడితో ఉన్న అతని పరివారము, అక్కడే ఉన్నటువంటి సద్దూకయ్యులు, వీరందరిలో మత్సరము పుట్టింది, వారిలో అసూయ పుట్టింది. ఈ మత్సరము అసూయ వారు నిండుకొనిన వారై వీరు అపోస్తులనంట బలవంతముగా పట్టుకున్నారు. బలవంతంగా పట్టుకొని ఆ పట్టణపు చెరసాలలో ఉంచారట. ఇలాంటి ప్రక్రియలు ఆనాడు జరిగినది ఆదిమ సంఘం అప్పుడు, ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నవి. అనేక మంది సేవకులు, దేవుని యొక్క బిడ్డలు, సువార్తికులు ప్రయాసపడుతూ ఉంటే, శ్రమ పడుతూ ఉంటే, వారు చట్టమును గురించి అన్యజనుల మధ్య మాట్లాడుతూ ఉంటే, వ్యాజ్యమాడుతూ ఉంటే, తమ హక్కుల గురించి వాళ్ళు వివరిస్తూ ఉంటే, అది ఇష్టపడనటువంటి వారు, మత్సరపడినటువంటి వారు, అసూయపడినటువంటి వారు ఈ సేవకులను బంధిస్తున్నారు, చెరసాలలో పెడుతున్నారు. ఈ అన్యులకు అనేక మందికి నాయకుల యొక్క సహకారం ఉంది, అధికారుల యొక్క అండ ఉంటుంది. అధికారుల అండ, నాయకుల యొక్క సహవాసంతో కుట్రపూరితమైనటువంటి కేసులు పెట్టి అనేక మంది సేవకులను మందిరంలో ఆరాధనకు వీలు కల్పించకుండా, దేవుని యొక్క సువార్త చేయనీయకుండా వారిని చెరసాలలో బంధించటం అప్పటి నుండి జరుగుతుంది, ఇప్పుడు నుండి జరుగుతుంది. పాత నిబంధన కాలంలో కూడా అనేక మంది దేవుని బిడ్డలు చెరసాలలో బంధింపబడటం సాధారణమైనది. అయితే దేవుని యొక్క మాటలు మనకి ఎలా ప్రేరణనిస్తున్నవి అంటే చూద్దాం. అపోస్తుల కార్యము 12వ అధ్యాయము 5వ వచనములో ఉంటుంది, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమంతయు అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేసెను అంటున్నాడు. ఈ పేతురు అపోస్తులు వారితో పాటు ఉన్నటువంటి వారు ఈ సద్దూకయ్యుల యొక్క ప్రధాన యాజకుల యొక్క ఈర్ష్య వలన, అసూయ వలన, మత్సరము వలన వారు అన్యాయముగా బంధింపబడి ఉంటే పేతురి ద్వారా బోధ విన్నటువంటి వారు, పేతురి ద్వారా జీవం పొందినటువంటి సంఘ బిడ్డలందరూ కలిసి వారు దివారాత్రులు విసుగక మెలకువతో వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. సంఘమంతయు కలిసి ఏకముగా ఐక్యతతో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క దూత వచ్చి చెరసాలలో ఉన్నటువంటి పేతురునను విడిపించి బయటకు తీసుకుని వచ్చినది. దైవ సేవకుల యొక్క బంధకముల నుండి, చెరసాల యొక్క ఖైదీ స్థితిలో నుండి విడుదల కావటానికి సంఘము యొక్క ప్రార్థనే బహు బలముగా వాడబడుతూ ఉంటుంది. సంఘమంతయు కలిసి ప్రార్థన చేస్తే, ఏక మనస్సుతో ప్రార్థన చేస్తే, ఏకీభవించి ప్రార్థన చేస్తే, మెలకువతో ప్రార్థన చేస్తే దేవుడు మహత్కార్యములు చేస్తాడు. ఆ చెరసాల బంధకములను ఆయన తెంచివేస్తాడు. దేవుని బిడ్డలు విడుదల అవటానికి తన యొక్క ప్రతినిధి దేవదూతను ఆయన సహకారిగా పంపుతారు. అట్లా దేవుని బిడ్డలు ఆ యొక్క స్థితిలో నుండి విమోచింపబడతారు. నాలుగవ అంశము చూద్దాం. ఏమిటి మన యొక్క ఆత్మీయ స్థితికి ఆటంకాలనేది? మొదటి తిమోతికి రాసినటువంటి పత్రికలో పౌలు గారు అంటూ ఉంటాడు, 6వ అధ్యాయము 10వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ధనము ఎడల ఆపేక్ష కలిగి ఉండటం, ధనము ఎడల ఆసక్తి కలిగి ఉండటం, స్వార్థము కలిగి ఉండటం, సంపాదన మీద ఎక్కువ ఇష్టము చూపించటం లాంటివి, అది ఎక్కువగా కలిగి ఉన్నటువంటి వాయే ఆ యొక్క విశ్వాసపు స్థితికి మూలము అయినటువంటి ఆటంకం అవుతుంది. సమస్తమైన కీడులకు అది మూలమట. అక్కడ ప్రత్యేకంగా ఒక స్థితిని ఆయన చెప్తున్నాడు. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారట. ఈ యొక్క ధనాపేక్ష కలిగిన వారు, ఆసక్తి కలిగినటువంటి వారు వారు విశ్వాసంలోనూ దేవుని యొక్క ప్రేమలోనూ దేవుని యొక్క భక్తిలోనూ వాళ్ళు తొలగిపోయి అనేకమైనటువంటి బాధలు పడి తమంతట తామే పొడుచుకొని మరణ స్థితికి వెళ్ళారు. తమంతట తామే ఆత్మహత్యా స్థితికి వెళ్ళారట. ఎవరు? విశ్వాసులైన వారు, దేవుని బిడ్డలైనటువంటి వారు, దేవుని యొక్క శిష్యులలో ఉన్నటువంటి వాడు కూడా, అనేక మంది దేవుని కార్యాలు రుచి చూచినటువంటి వాడు కూడా, దేవుడు చెప్పనటువంటి వాటిని చేసినటువంటి అనేక మంది ప్రజలు ఈ ధనాపేక్షను బట్టి వారు తమను తామే పొడుచుకున్నారు. ఇస్కరియోతు యూదా దేవునితో పాటు దేవుని శిష్యులలో ఒకటిగా ఎంచబడి దేవుని యొక్క సువార్తలో ఉన్నటువంటి అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను, స్వస్థతలను, దేవుడు రాజ్యము యొక్క ఎదుగుదలకు ఆయన చేస్తున్నటువంటి ఆ బోధను గమనిస్తున్నటువంటి వాడు ధనాపేక్ష కలిగినటువంటి వాడై, ధర్మం మీద ఆసక్తి కలిగినటువంటి వాడై యేసుక్రీస్తును అమ్ముటకు కూడా, యేసుక్రీస్తును పట్టించటానికి, రోకలు పొందటానికి కూడా సిద్ధపడ్డాడు. అయితే ఆ డబ్బు అతనికి ఉపయోగం కాల. అతడు తరువాత ఆ మానసిక స్థితిని ఎదుర్కొనలేక, నిలబెట్టుకోలేక తనకు తానే ఉరిపెట్టుకొని చనిపోయినట్లుగా తెలుసు. గేహాజీ అనేటువంటి దైవ సేవకుని శిష్యుడు వద్దు అనుకున్నటువంటి బహుమానం కొరకు పరిగెత్తుకొని వెళ్ళి బహుమానాన్ని తెచ్చుకొని పోగొట్టుకున్నటువంటి కుష్టు వ్యాధి ఒక వ్యక్తికి వచ్చి పోగొడితే ఆ కుష్టు వ్యాధిని ఇతను పొందుకొని తన యొక్క మరణాన్ని తనే తెచ్చుకున్నట్లుగా ఉన్నాడు. ధనాపేక్ష విశ్వాసులకు బహు ఆటంకమైనటువంటి జీవితం. ఒక ఒంటె సూది బెజ్జంలో దూరటము సులువు, కానీ ధనవంతుడు పరలోక రాజ్యములోకి చేరటము దుర్లభము అని దేవుని చేత చెప్పబడినది. అతి ధనాపేక్ష వలన విశ్వాసపు ఆటంకము విపరీతంగా హెచ్చించబడుతుంది. ఇది ఒక ప్రధానమైనటువంటి నాలుగవ అంశముగా మనం చూడాలి. అందుకనే తిమోతి గారు మొదటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవము చేపట్టము, దానిని పొందుటకు నీవు పిలువబడితివి. అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. విశ్వాసం గురించి పోరాటం వలన, ధనాపేక్షను వ్యతిరేకించుట వలన అనేక మంది ముందు మంచి సాక్ష్యము పొందే అవకాశము దేవుని బిడ్డలకు ఉంటుంది, వారికి నిత్య జీవము ఉంటుంది అని మనము ఎదుగుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సువార్తలో అపహాస్యాలు ఎదుర్కొంటాం. దానిని మనము విశ్వాసంతో జయించవచ్చు. దేవుని యొక్క సువార్తలో ఆక్షేపణలు ఎదుర్కొంటాం. మనము దేవుని యొక్క స్థితిని కలిగి ఉండటంలో వాళ్ళు దాన్ని ఎదుర్కొనవచ్చు. దేవుని యొక్క సువార్త వ్యాప్తిలో మనము ఖైదు పాలవుతాం. దేవుని యొక్క సంఘము యొక్క ప్రార్థన బట్టి మనము దాని నుండి విమోచింపబడచ్చు. దేవుని యొక్క విశ్వాసులకు, సేవకులకు కూడా ధనాపేక్ష వలన పరిచర్య కుంటుపడుతుంది. దానిని మనము విశ్వాసపు పోరాటాన్ని బట్టి మనము జయించవచ్చు. ఐదో మాట, అపోస్తుల కార్యము 6వ అధ్యాయము 1వ వచనములో, అనుదిన పరిచర్యలో విధవరాండ్లను చూచి వారిని హెబ్రీయుల మీద గ్రీకులు ఏమనుకుంటున్నారంటే సణుగుకుంటూ ఉన్నారట. గ్రీకు యూదులు హెబ్రీయులైనటువంటి విధవరాండ్రను దేవుని యొక్క పరిచర్యలో సహాయం చేస్తున్నారని తెలిసి వారు గొణుక్కున్నారట. అంటే సంఘ బిడ్డల మధ్య హెచ్చు తగ్గులు, సంఘ బిడ్డల మధ్య ప్రాంత భేదాలు, సంఘ బిడ్డల మధ్య జాతి భేదాలు, సంఘ బిడ్డల మధ్య కుల భేదాలు, సంఘ బిడ్డల మధ్య స్థాయిలు, ఇవన్నీ కూడా సంఘస్థులలో ఉంటే అది దేవుని యొక్క సంఘం యొక్క క్షేమాభివృద్ధికి వ్యతిరేకమవుతుంది. అందుకని అపోస్తుల కార్యములు అంటాడు, ఆత్మతో జ్ఞానముతో నిండుకొనినటువంటి మంచి వారిని సంఘము యొక్క కార్యనిర్వహణలో వినియోగించుకోవాలి. కానీ స్థాయిలను బట్టి, బలాన్ని బట్టి, అండను బట్టి, సంఖ్యను బట్టి కాదట. ఆత్మ కలిగినటువంటి వారు, జ్ఞానము కలిగినటువంటి వారిని సేవకులతో పాటు సంఘం యొక్క ముఖ్య కార్యకలాపాల్లో ఎన్నిక చేసుకోవాలి, ఏర్పరచుకోవాలి. కానీ వేరే ప్రత్యేకమైన అర్హతలను బట్టి మనము ఇవి లెక్కలోకి తీసుకోకూడదట. ఈ విధంగా దేవుని యొక్క ప్రేమను పంచటంలో, విశ్వాసపు స్థితిని నిలకడగా ఉంచుకోవటంలో, ఆత్మీయ ప్రయాణంలో గమ్యము చేరటంలో ఏర్పడే ఆటంకాలన్నిటినీ మనము విశ్వాసము ద్వారా, పరిశుద్ధత ద్వారా, ప్రార్థన ద్వారా, మనము మంచి పోరాటము ద్వారా మరియు ఆత్మీయ జ్ఞానము ద్వారా అధిగమించవచ్చు. అట్టి కృప దేవుడు మీకు సమస్తమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువా, మా విశ్వాసపు స్థితిలో లేదా మా ఆత్మీయ ప్రయాణంలో లేదా నీ రాజ్య వార్త వ్యాప్తిలో, సువార్త బోధలో మాకు ఎదుర్కొనే ఆటంకాలన్నిటినీ మేము అధిగమించటానికి మాకు వచ్చే ఆటంకాలు తెలియజేశారు. వాటిని అధిగమించటానికి మీరు మాకు సూత్రాలు నేర్పారు. వీటిని మేము అనుసరిస్తూ మా ఆత్మీయ ప్రయాణంలో మంచి పరుగులు మేము కడముట్టించి మా లక్ష్యాన్ని చేరటానికి సహాయం చేసి కృప చూడమని మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దీవెన పొందుకుందాం. తండ్రి యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, సత్య సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ ఇప్పుడును ఎల్లప్పుడును పరిశుద్ధులతో పాటు మనందరకు తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. దైవజనుడిగా నేను మా సంఘమంతయు మీ కొరకు కొన్ని అంశములను నిరంతరము ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ రక్షణ గురించి, విశ్వాసం గురించి, మీ క్షేమాభివృద్ధి గురించి, మీ స్వస్థత గురించి, మీకున్నటువంటి శ్రమలు దుఃఖముల యొక్క విడుదల గురించి, అపవాది దురాత్మల యొక్క విమోచన గురించి మేము నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటాం. అందరికీ వందనాలండి.